ఎవరికో సహాయం చేయడం కోసం మధ్యలో ఉండి మీరు అప్పు చేయకండి. ఆ అప్పును చేసి వారికి ఇవ్వకండి. ఎందుకంటే వారు ఆ అప్పు తీర్చని పక్షంలో ఆ అప్పు మీకు చుట్టుకుంటుంది. అలా చుట్టుకొని మీరు నష్టపోతారు. అదేవిధంగా ఏ రోజైనా మీకు అవసరం అనుకుంటే ఇంకెవరూ మీకు అప్పు ఇవ్వరు. మీ అవసరం కోసం మాత్రమే మీరు అప్పు చేయండి. అలాగే చేసిన అప్పును సరైన సమయంలో తీర్చేయండి. అలా తీర్చేస్తే మీకు ఇంకెప్పుడు అవసరం వచ్చినా ఇస్తూ ఉంటారు. వేరే వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా అప్పు తీసుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లోని సొంత మనుషులనైనా నమ్మడం చాలా కష్టంగా ఉంది. ఎవరికి అప్పు ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో కూడా తెలియడం లేదు. అప్పు ఇచ్చి మోసపోకండి. అన్ని ప్రూఫ్లతో ఎవరినైనా బాధ పెట్టి ఉంటే వాళ్ళకి సారీ చెప్పడం కంటే ముందు మీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకోండి. మన మనస్సాక్షే దేవుడని చాలామంది అంటూ ఉంటారు. మీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకుంటే వాళ్ళకి సారీ చెప్పినట్లే. సారీ కంటే మన మనసుకి సమాధానం చెప్పుకోవడం చాలా కష్టం. మనం చేసింది తప్పో ఒప్పో మన మనసే మనకు చెప్తుంది. ఎప్పుడైనా అవతల వాళ్ళని బాధ పెట్టే ముందు ఒక అడుగు ఆలోచించి అప్పుడు ఏదైనా మాట అనండి. లేదంటే ఎన్నిసార్లు బాధ పెట్టి ఎన్నిసార్లు సారీ చెప్తారు? పడుతున్నారా కదా అని ప్రతిసారి సారీ చెప్పకూడదు. ఏదో ఒకరోజు మనసు విరిగి మీ నుంచి వెళ్ళిపోవచ్చు. మనం లేనప్పుడు మన గురించి మాట్లాడేవాడే ద్రోహి. మనం ఉన్నా లేకున్నా సహాయం చేసేవారే స్నేహితులు. అలాగే మనం ఉన్నా లేకున్నా మంచి గురించి చెప్పేవారే గురువు. కొంతమంది వీరి మాటలు వారి దగ్గర, వారి మాటలు వీరి దగ్గర చెప్తూ ఉంటారు. అలాంటి మాటలు విని విన్నట్లు వదిలేయాలి. మళ్ళీ మీరు వారికి చెప్పడం, అలాగే వారి గురించి ఇంకొకరికి చెప్పడం లాంటివి చేయకూడదు. మీకు వేరే వాళ్ళ గురించి చెప్పిన వారు మీ గురించి వాళ్ళకి చెప్పరా? అది తెలుసుకొని వేరే వాళ్ళు చెప్పిన మాటలు ఈ చెవుని విని ఈ చెవుని వదిలేయాలి. ఉన్నప్పుడు వెర్రవేగడం, లేనప్పుడు డీలా పడడం ఎందుకు? ఎప్పుడూ ఒకేలా ఉండాలి. ఎప్పుడు ఎవరం ఎలా ఉంటామో తెలీదు. ఏ సందర్భంలోనూ చివరికి మనం చనిపోయేప్పుడు కూడా చెప్పుకునేది మన క్యారెక్టర్ గురించి మాత్రమే. డబ్బు, ఆస్తి, బంగారం వాటి గురించి చాలా తక్కువగా మాట్లాడుకుంటారు. చనిపోయినప్పుడు మాత్రం మన క్యారెక్టర్ గురించి మాత్రమే మాట్లాడుకుంటారు. ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడు కూడా ఒకేలా ఉండాల్సింది మన క్యారెక్టర్ మాత్రమే. డబ్బు, ఆస్తి అనేవి శాశ్వతం కాదు. కొంతమంది నేను చదువుకున్నాను, నా చదువుకు తగ్గ ఉద్యోగం వచ్చినప్పుడే నేను ఉద్యోగం చేస్తాను, అంతవరకు ఏ ఉద్యోగం ఏ పని చేయనని కూర్చొని వారిని వారే మోసం చేసుకుంటూ ఉంటారు. చదువుకున్నప్పుడు చదువుకు తగ్గ ఉద్యోగం రానప్పుడు ఆ చదువుని ఆ తెలివితేటలని ఉపయోగించి ఏ పనైనా ఏ చిన్న వ్యాపారమైనా మొదలుపెట్టొచ్చు. అంతేగాని ఖాళీగా ఉండి అమ్మా నాన్నలకు లేదా ఏ కుటుంబ సభ్యులకు భారం కాకూడదు.
చదువుకున్న వారంతా మంచి ఉద్యోగమే చేయాలని ఏమీ లేదు. ఈ ప్రపంచంలో చాలామంది చదువుకున్న వారే ఉన్నారు. అందరికీ వారికి చదువుకు తగ్గ ఉద్యోగమే వస్తుందా? వారు వారి పనిలో అడ్జస్ట్ అయ్యి అలాగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. చదువుకు తగ్గ ఉద్యోగం ఏదో ఒక రోజు వస్తుంది.